srisailam లో ఈ సోమవారం నాడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే, srisailam లోని వాసవి సత్రం ఎదుర్కొన్న రోడ్డు డివైడర్ మీద కూలీలకు ఒక సంచి కనిపించింది. వాళ్ళు ఆలస్యం చేయకుండా పోలీసులకు ఈ విషయాన్ని చేరవేశారు. అయితే పోలీసులు వెంటనే బాంబ్ స్క్వాడ్తో సహా ఆ ప్లేస్కి చేరుకున్నారు. అండ్ ఆ సంచిని స్వాధీనం చేసుకొని ఓపెన్ చేసి చూస్తే అందులో ఏమున్నాయో తెలుసా? బుల్లెట్లు అలాగే వంకాయ బాంబుల తరహాలో ఏవో నాలుగు కనిపించాయి. అండ్ వాటితో పాటు ఒక రెడ్ క్లాత్ కూడా కనిపించిందట. వెంటనే పోలీసులు వాటిని స్వాధీనం చేసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ తర్వాత పోలీసులు ఆ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. కొన్ని గంటల పాటు దర్యాప్తు చేసిన తర్వాత ఆత్మకూరు డిఎస్పి రామాంజీ నాయక్ గారు దీనికి సంబంధించిన షాకింగ్ వివరాలు వెల్లడించారు. ఆయన ఏమన్నారంటే, srisailam ఆలయం దగ్గర దొరికిన ఆ బుల్లెట్లు పోలీసుల విభాగానికి చెందినవని క్లియర్గా చెప్పారు. మరి అసలు అవి అక్కడికి ఎలా వచ్చాయంటే, నైన్టీన్ ఎయిటీ త్రీ బ్యాచ్కు చెందిన ఎల్లప్ప అనే ఒక పోలీసుకు అధికారులు srisailam లో డ్యూటీ అప్పగించారట. అయితే ఈ ఎల్లప్ప గారు ఏం చేశారంటే, తనకు కేటాయించిన బుల్లెట్లను ఒక సంచిలో వేసుకొని srisailam చేరుకున్నారు. ఆ తర్వాత రోడ్డు డివైడర్ దగ్గర ఫోన్ మాట్లాడుతూ ఉండగా తను ఆ సంచిని అక్కడే మర్చిపోయారట. అయితే ఎల్లప్ప ఈ విషయం బయటకు తెలిస్తే ఏమవుతుందో అని భయపడిపోయి ఈ విషయాన్ని ఎవరికి చెప్పలేదట. ఇంకా ఆ సంచిలో దొరికినవి ఎస్ఎల్ఆర్ ఇంకా పిస్టల్కి సంబంధించిన కొన్ని బుల్లెట్స్ అని డిఎస్పీ గారు చెప్పారు. అండ్ బుల్లెట్స్ అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు చెందినవే అని ఆయన క్లారిటీ ఇచ్చారు. అండ్ ఆ సంచిలో దొరికిన బాంబులు కూడా నిజమైన బాంబులు కాదట, అవి కేవలం బాణసంచ బాంబులని డిఎస్పీ గారు వివరించారు. ఇంకొక విషయం ఏంటంటే, ఎల్లప్పకు జాతకాల పిచ్చి ఎక్కువట. అందుకే ఆ సంచిలో ఆ రెడ్ క్లాత్ని ఉంచారని డిఎస్పీ గారు వెల్లడించారు.